కష్టంతో సొంత టాలెంట్తో పైకొచ్చిన నేను ఎవరి కింద మాట పడాల్సిన పని లేదు అంటూ ఘాటుగా స్పందిస్తూ వచ్చేసిన ఆర్యానా. బోల్డ్ గర్ల్గా గుర్తింపుని అందుకున్న ఆర్యానా బిగ్ బాస్ సీజన్ ఫోర్లో తను క్రియేట్ చేసిన మసాలాని ఇప్పుడు మరోసారి నీతోనే డ్యాన్స్ షోలో కూడా చూపిస్తూ వచ్చేసింది. అయితే తనకి నచ్చనిది ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడుతాననే విషయాన్ని నిరూపించుకుంటూ కనిపించేసింది. జడ్జ్ అయిన సదాకి స్ట్రైట్ వార్నింగ్ ఇస్తూ వచ్చేసింది. మీరు తప్పుడు మార్క్స్ ఇస్తే నేను కూడా అదే దారిలో నడవాలా అన్నట్లుగా తను ఆడిన మాట తీరుకి నెటిజన్స్ అయితే ఫుల్గా ఫిదా అవుతూ వచ్చేసారు. బయటనున్న అఖిల్ సైతం ఆర్యానాకి సపోర్ట్ పలుకుతూ కనిపించేశారు. అయితే వీటన్నిటిపైన నీతోనే డాన్స్ షో టీం మాత్రం మంచి రివ్యూస్ని అందుకుంటూ మంచి టీఆర్పీని గుర్తింపుని సంపాదించేసుకుంటున్నారు. ఆర్యానా ఎక్కడుంటే అక్కడ ట్రెండ్ క్రియేట్ అవుతుందన్న విషయాన్ని ఆర్యానా మరోసారి నిరూపించుకుంటూ వచ్చేసింది. కాకపోతే సదా మాత్రం ఆర్యానా పైన ఫుల్ ఫైర్లో కనిపిస్తూ ఉంది. జడ్జ్ అయిన నాపైన వ్యతిరేకంగా మాట్లాడుతుందా ఆర్యానా అన్నట్లుగా మండిపడుతూ రావడంతో ఆర్యానా మాత్రం I don't care అన్నట్లుగా అయితే ఎవరికైనా తన మాట నచ్చకపోతే స్ట్రైట్గానే మాట్లాడుతుంది అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది.